Hello guys, welcome to our channel Telugu Tales with Thanu.
krishnashtami ఎందుకు జరుపుకుంటామో తెలుసా?
వినే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మధురా ప్రాంతాన్ని కంస అనే క్రూరమైన మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతడి చెల్లెలైన దేవకిని వసుదేవుడికి ఇచ్చి వివాహం చేసి ఊరేగింపుగా తన రాజ్యానికి తీసుకెళ్తుండగా ప్రకృతి అంతా భయంకరంగా మారి ఆకాశవాణి ఇలా చెప్తుంది, ఓ కంస, నీ చావు దగ్గరలోనే ఉంది. నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ బిడ్డ నిన్ను అంతం చేస్తాడు. అది విన్న కంసుడు వెంటనే ఆ దంపతులను చెరసాలలో బంధిస్తాడు. దేవకి వసుదేవులకు కలిగిన సంతానాన్ని ఒక్కొక్కరిగా ఆరుగురిని నిర్దాక్షిణ్యంగా హతమారుస్తాడు. ఎనిమిదవ సంతానంగా ఒక మగ శిశువు జన్మిస్తాడు. అప్పుడు విష్ణుమాయ ప్రత్యక్షమై వసుదేవుడికి ఇలా చెప్తాడు, ఈ బాలుడిని యమునా నది దాటి గోకులంలో నందుని ఇంట చేర్చి ఆ ఇంట్లో జన్మించిన ఆడ శిశువుని నువ్వు తీసుకో. ఇది విని వసుదేవుడు వెంటనే కృష్ణుణ్ణి తీసుకెళ్తుండగా కారాగారం తలుపులు వెంటనే వాటంతట అవే తెరుచుకున్నాయి. వర్షంలో యమునా నదిని దాటుతున్న వసుదేవుడికి ఆదిశేషువు గొడుగుగా మారతాడు. వసుదేవుడు కృష్ణుని నందుని ఇంట చేర్చి అక్కడి ఆడపిల్లను తీసుకువస్తాడు. కంసుడు ఈ ఎనిమిదవ బిడ్డను చంపబోతుండగా ఆ పసిపాప ఒక మాయారూపం ధరించి, కంస, ఎనిమిదవ బిడ్డ సురక్షితంగా ఉన్నాడు, ఇక జరిగేది నీ చావే అని చెప్పి మాయమైపోతుంది. ఇలా ఎన్నో మాయలు జరిగిన ఈ మహిమాన్వితమైన రోజునే కృష్ణాష్టమిగా జరుపుకుంటాము.
వీడియో నచ్చినట్లయితే please do like and subscribe.